అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో నేను మామిడికాయతోటి, పచ్చి మామిడికాయతోటి రసం ఎలా చేయాలో చూపించబోతున్నాను, చింతపండు లేకుండా. దానికోసం ముందు మామిడికాయల్ని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం చారు మసాలా తయారు చేసుకుందాము. దానికోసం జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి, వేయించుకున్న కందిపప్పు ఒక 2 స్పూన్స్ వేయించుకున్నాను. అన్నిటిని మిక్సీ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా మామిడికాయని, తొక్క తీసి మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత అంతా మ్యాష్ చేసుకుని టమోటాలు అన్నీ కూడా రసం తయారు చేసి పెట్టుకోవాలి. అందులో ఉప్పు, పసుపు వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పోపు కోసం పాన్ పెట్టుకొని, పాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని, ఆవాలు చిటపట్లాడి ఎండుమిర్చి బాగా వేగాలి. వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కాస్త ఇంగువ వేసుకొని, ఇంగువ కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ రసం చాలా బాగుంటాయండి టేస్ట్గా. అసలు చింతపండు వేయం కదా, ఓన్లీ మ్యాంగోతో చేస్తున్నాము. చాలా బాగుంటాయి అసలు. నేను ట్రై చేసి టేస్ట్ చేసి చెప్తున్నాను, మీరు ట్రై చేయండి. మనం ఇప్పుడు చికెన్ చేసుకున్నప్పుడు రసం చేసుకుంటాం కదా, ఆ టైంలోనైనా చేసుకోవచ్చు, లేదా రెగ్యులర్గా మనం రసం పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలో చింతపండు ప్లేస్లో ఇప్పుడు సీజన్స్ కదా, మ్యాంగోస్ ఉంటాయి, మామిడికాయతో ట్రై చేయండి, చాలా బాగుంటాయి రసము. ఇప్పుడు ఇంగువ వేసుకొని, ఇంగువ కూడా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చారు మసాలా వేసుకొని కాస్త వేగనివ్వాలి. మరీ వేగకూడదు, చేతితో మరీ మాడిపోతే బాగుండదు కదా. లైట్గా ఫ్రై చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసంలోకి వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకొని రసంని 3 పొంగులు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే మనకు రసము చాలా బాగా ఉంటాయి. రసం అయితే సూపర్ ఉంటాయండి. చూసారు కదా, ఇలా ఉప్పు అన్నీ చెక్ చేసుకొని ఒకసారి కలుపుకుంటూ ఈ విధంగా వచ్చినప్పుడు కలిపేసుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఉడికిపోయింది రసం. మనము ఇంకా స్టవ్ ఆపేసుకొని దించేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వెంటనే ట్రై చేయండి. చూసారు కదా, గుమ్మ గుమ్మ మంచి అరోమాతో చాలా బాగున్నాయి రసము. Thanks for watching.